మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
విపక్షాల ఇండియా కూటమిని వరుస సమస్యలు ఇరుకున పెడుతున్నాయా? అసలు విపక్ష కూటమి పార్టీల మధ్య సీట్ల పంపిణీలో పొత్తు కుదిరి కలిసి పోటీ చేసే అవకాశాలున్నాయా? ఇంతకు విపక్ష కూటమిలో ఏం జరుగుతోంది? విపక్ష ఇండియా కూటమిలోని సీట్ల సర్దుబాటు సవ్యంగా సాగకపోవడంతో పాటు పలు పార్టీలు ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించడం వంటి వాటితో కూటమి సతమతమవుతోంది. విపక్ష కూటమిలో ఉన్నప్పటికీ ఒంటరిగా పోటీ చేస్తామని పలు పార్టీలు తాము పోటీ చేసే స్థానాలను సైతం ప్రకటించడంతో కూటమి భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారిందనే చర్చ మొదలైంది.
విపక్షాల ఇండియా కూటమి వరుస సమస్యలతో సతమతమవుతోంది. ఇప్పటికే విపక్ష కూటమిలోని కీలక పార్టీలైన టీఎంసీ, ఎస్పీలు కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇవ్వగా, తాజాగా అరవింద్ కేజ్రీవాల్ సారథ్యంలోని ఆమ్ ఆద్మీ పార్టీ మరో షాక్ ఇచ్చింది. అనూహ్యంగా అస్సాంలోని ముగ్గురు అభ్యర్థులను ప్రకటించిన ఆప్ కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టింది. ఇలా లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ విపక్ష ఇండియా కూటమి ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుండడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. విపక్ష కూటమిని సంప్రదించకుండానే అస్సాంలో ముగ్గురు అభ్యర్థులను లోక్సభ ఎన్నికల బరిలో నిలబెడుతున్నట్లు ప్రకటించింది ఆమ్ ఆద్మీ పార్టీ. అస్సాంలోని దిబ్రూగఢ్, గౌహతి, తేజ్పూర్ నుంచి తమ పార్టీ అభ్యర్థులను బరిలోకి దింపుతున్నట్టు ప్రకటించింది ఆప్. కూటమిలో పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో జాప్యం జరుగుతుండటంతో తన అభ్యర్థులను ఏకపక్షంగా ప్రకటించేసింది ఆప్. పంజాబ్లోనూ కూటమితో సంబంధం లేకుండా ఒంటరిగా బరిలోకి దిగుతామని ఆప్ ఇప్పటికే ప్రకటించింది. ఆప్ ఏకపక్ష ప్రకటనలతో కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలినట్లయింది. తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మమతా బెనర్జీ లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్కు సీటు ఇవ్వబోమని, ఒంటరిగానే పోటీ చేస్తామని ఇప్పటికే ప్రకటించి దుమారం రేపారు. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీకి అసలు ఉనికి లేదనేలా మమత వ్యాఖ్యలు చేయడంపై ఇప్పటికే జోరుగా చర్చ జరుగుతోంది. గత లోక్సభ ఎన్నికల్లో కూడా పశ్చిమ బెంగాల్లో తృణమూల్ వర్సెస్ బీజేపీ అన్నట్లుగా పోరు సాగింది. ఈసారి కూడా ఈ రెండు పార్టీల మధ్యే బలమైన పోటీ ఉండనుందనే అంచనాల నేపథ్యంలో కూటమికి సంబంధం లేకుండా ఒంటరిగా ఎన్నికల బరిలో నిలిచేందుకు మమత నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. దీంతో కూటమిలోని మిత్రపక్షమైన కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టేశారు. మమతా బెనర్జీ ఇచ్చిన షాక్తో కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. మరోవైపు టీఎంసీతో సీట్ల సర్దుబాటులో చర్చలు జరుగుతున్నాయని కాంగ్రెస్ చెబుతోంది. ఇక ఉత్తరప్రదేశ్లో కూటమితో సంబంధం లేకుండా 16 మంది అభ్యర్థులతో జాబితా ప్రకటించేశారు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ గత లోక్సభ ఎన్నికల్లో యూపీలో కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక్క నియోజకవర్గంలో గెలిచింది. రాయ్బరేలీ నుంచి సోనియా మాత్రమే గెలుపొందారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి యూపీలో సీట్లు గెలిచే అంత సత్తా లేదని అఖిలేష్ భావిస్తున్నారు. విపక్ష కూటమిని పరిగణలోకి తీసుకోకుండానే మమతా బాటలో సొంతంగా అభ్యర్థులను ప్రకటించుకోవడం మొదలు పెట్టేశారు అఖిలేష్. ఇప్పటికే జేడీయూ అధ్యక్షుడు నితీష్ ఎన్డీఏలో చేరిపోయి విపక్షాల ఇండియా కూటమిని దారుణంగా దెబ్బతీశారు. కూటమి కన్వీనర్ హోదా ఆయనకు దక్కవచ్చనే ప్రచారం జరిగినా నితీష్కు ఆర్జేడీ సహా మిగతా పక్షాల నుంచి అంతగా మద్దతు లభించలేదు. దీంతో నితీష్ తన పాత మిత్రుడైన కమలనాథులతో మరోసారి చేయి కలిపారు. ఒక్కో రాష్ట్రంలో కీలక పార్టీలన్నీ షాకిస్తుండటంతో ఇండియా కూటమి ఉనికి ప్రశ్నార్థకంగా మారిందనే చర్చ మొదలైంది. ఈ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. ముచ్చటగా మూడోసారి గెలిచి అధికారంలోకి రావాలనుకుంటోన్న బీజేపీకి ఇండియా కూటమిలో జరుగుతున్న తాజా పరిణామాలు వరంలా మారనున్నాయనే చర్చ మొదలైంది. పరిస్థితిని ఇప్పటికైనా చక్కదిద్దుకోకపోతే ఇండియా కూటమిలోని మిగతా పార్టీలు తమ దారి తాము చూసుకుని కాంగ్రెస్ పార్టీని ఒంటరిని చేసే అవకాశం ఉంది. కేంద్రంలో రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చి జోరు మీదున్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దెదించాలని భావించిన విపక్ష పార్టీలు ఒక్కతాటిపైకి వచ్చాయి. విపక్ష పార్టీలను కూటమిగా మార్చడంలో నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు. నితీష్ కుమార్ ప్రతిపాదనకు కాంగ్రెస్, టీఎంసీ, ఆప్ వంటి కీలక పార్టీలు అంగీకరించడంతో విపక్షాలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. మొదటగా పలు బలమైన పార్టీలు కలిసి విపక్ష కూటమిగా ఏర్పడడంతో దేశంలో మోదీ హవాకు ఈసారి లోక్సభ ఎన్నికలు బ్రేక్ వేస్తాయా లేక గట్టి పోటీని ఇస్తాయా అనే చర్చ మొదలైంది. విపక్ష కూటమి ఏర్పాటైన సమయంలో ఆ కూటమి అంత బలంగా కనిపించింది. అయితే కూటమి ఏర్పాటైన మొదట్లో పలుమార్లు కూటమి పార్టీలు అన్నీ సమావేశమై ఎన్నికల కార్యాచరణ, సీట్ల సర్దుబాటు వంటి కీలక అంశాలపై చర్చించాయి. అప్పుడే 5 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు రావడంతో విపక్ష కూటమిలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ సహా పలు పార్టీలు ఆయా రాష్ట్రాల ఎన్నికలపై ఫోకస్ పెట్టాయి. దీంతో కూటమి ఐక్య కార్యాచరణ నెమ్మదించింది. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యే వరకు కూటమి కార్యాచరణ ఏమాత్రం ముందుకు కదలలేదు. దీంతో కాంగ్రెస్ పార్టీపై కూటమిలోని ఇతర పార్టీలు తమ అసంతృప్తిని వ్యక్తం చేయడం మొదలుపెట్టాయి. దీంతో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు పూర్తయిన వెంటనే కూటమి సమావేశాలపై ఫోకస్ పెట్టింది. అంతేకాదు, కూటమి భేటీ కూడా కావడంతో మళ్లీ కార్యాచరణ, సీట్ల సర్దుబాటుపై వేగం పుంజుకుంటుందని అంతా భావించారు. కానీ అప్పుడే మొదలైంది అసలు సమస్య. కూటమిలోని సీట్ల సర్దుబాటు విషయంలో పార్టీల మధ్య ఐక్యత కుదరకపోవడంతో కాంగ్రెస్ పార్టీ కోరినన్ని సీట్లు ఇచ్చేందుకు మిత్రపక్షాలు అంగీకరించడం లేదు. ఇందుకు మరో కారణం కూడా చూపుతున్నాయి. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తెలంగాణ మాత్రమే విజయం సాధించింది. మిగతా 3 పెద్ద రాష్ట్రాల్లో ఓటమి పాలైంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఓటమిని సాకుగా చూపుతున్న మిత్రపక్షాలు కాంగ్రెస్ పార్టీ అడిగినన్ని సీట్లు ఇచ్చేందుకు ససేమిరా అంటున్నాయి. దీంతో పాటు ఇప్పుడు ఏకంగా తాము కూటమిలో ఉన్నప్పటికీ లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని, ఫలితాల అనంతరం అవసరమైతే పొత్తులపై ఆలోచిస్తామని టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ వంటి కీలక నేతలు ఇప్పటికే స్పష్టం చేశారు. దీంతో కూటమిలో సీట్ల సర్దుబాటు సవ్యంగా సాగడం లేదనేది స్పష్టమవుతోంది. ఇప్పటికే కూటమిలోని టీఎంసీ, ఆప్, ఎస్పీ పార్టీలు సొంతంగా అభ్యర్థులను ప్రకటించి కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్ ఇచ్చారు. అయితే పరిస్థితులు ఇంకా చేజారకముందే కాంగ్రెస్ సహా కూటమిలోని పార్టీలన్నీ కలిసి పరిస్థితులను చక్కదిద్దుకోకపోతే చాలా నష్టం జరిగే ప్రమాదముందనే ఆసక్తికర చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది.
కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఒక్కతాటిపైకొచ్చిన విపక్ష పార్టీలు కూటమిగా ఏర్పడినప్పటికీ సీట్ల సర్దుబాటు సవ్యంగా సాగకపోవడంతో తాము ఒంటరిగానే పోటీ చేస్తామని పలు కీలక పార్టీలు ప్రకటించాయి. అంతేకాదు, మరో అడుగు ముందుకేసి పోటీ చేసే స్థానాలు ప్రకటించడంతో రాజకీయ వర్గాల విపక్ష కూటమి ఉనికిపై జోరుగా చర్చ జరుగుతోంది.